22వ అధ్యాయము. ఆశ్రమంలో దొంగతనం. దౌష్ట్యాన్ని ప్రతిఘటించకు, నీ కుడి చెంపనెవరైనా కొడితే వారికి రెండవ చెంపను అందించు అంటారు సెయింట్ మాథ్యూ. తండ్రి, వాళ్ళేం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్లను మన్నించు అంటారు సెయింట్ లూక్. ఏ సంస్థ యొక్క సంయమనం గురించైనా పరోపకార పరాయణత్వం గురించైనా అంచనా వేయాలంటే ఆ సంస్థ తన సంపదను, ఆ సంపదన వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలను ఎదుర్కొనే తీరును గమనించాలి. సంపద భౌతిక సుఖాలకి, మానసిక దౌర్బల్యానికి ఆలంబన. శారీరక వాంఛలని, ఇతర ఉల్లాసాలని డబ్బుతో కొనుక్కోవచ్చు కదా. ఈ బలహీనతలను, ఈ సుఖాలను త్యజించి సంపదకు దూరంగా ఉండి పవిత్రమైన పేదరికాన్ని వరించటంలోనే ఉన్నాయి సంయమనం, పరోపకార బుద్ధిను. ధనాపేక్ష అన్ని అనర్థాలకు మూలమని మహనీయులు ఖండించారు. సూది మొనలో ఒంటె దూరటం తేలికేమో గాని ధనికునికి స్వర్గప్రాప్తి అసంభవమంటూ హెచ్చరించారు. ఎవ్వరూ దొంగిలించలేని, ఎప్పుడూ చెడిపోని సంపదను సముపార్జించమంటారు. దైవాన్ని, ధనాన్ని ఒకేసారి ఆరాధించటం అపరాధం అన్నారు. ధనాన్ని ఖండించటం తేలికే, ధనాపేక్షని విడనాడమని ఉపన్యాసాలు ఇవ్వటమూ తేలికే. కానీ ఏ మేరకు ధనాన్ని సంపాదించాలి, భద్రపరుచుకోవాలి వంటి విషయాల గురించి తీర్పు చెప్పటం కష్టం. పవిత్రమైన పేదరికాన్ని వరించే తాపసి ఒక్కోసారి మరీ అతిగా పోయి తన దేహ ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి హాని కలిగించుకోవచ్చు. లేదా ఆ ఉద్బోధ కేవలం ఒక లక్ష్యం మాత్రమేనని భావించి ధన సముపార్జనకి ఒడిగట్టి అది భౌతిక దౌర్బల్యమేనంటూ సమర్థించుకుంటాడు. పవిత్ర పేదరికమా? అదేమిటి? ఎవరి ఆహ్వానము లేకుండా తనంతట తానే వస్తుంది దారిద్ర్యం. దాని సీత కన్ను పడగానే మామూలు వసతులు కూడా పోతాయి. ఆ వసతుల కోసం తప్పించాల్సి వస్తుంది. మొదట్లో దారిద్ర్యాన్ని భరించి దానినే ఆలింగనం చేసుకునే ఏ కొద్ది మంది మాత్రమే పావనులు. అటువంటి పవిత్రత అరుదు, అమూల్యం. దానిని కీర్తి, సంపద పసిగట్టి వరిస్తాయి. వెంటనే దారిద్ర్యము, దానితో పాటు పవిత్రత పలాయనమవుతాయి. పవిత్రమైన పేదరికం ఎంతటి విచిత్రమైన సమ్మేళనం! దారిద్ర్యం పవిత్రతని తరిమివేస్తుంది, పవిత్రత దారిద్ర్యాన్ని తరిమివేస్తుంది. మొదట్నుంచి పరమ పవిత్రము, మమత రహితము అయిన జీవనాన్నే గడపటం వల్ల మహర్షికి ఎప్పుడూ ఏ కొరత తెలియలేదు. వారికి కావలసిందల్లా భోజనమే.
దానిని సమృద్ధిగా భగవంతుడు ఏర్పరిచాడు. కానీ వారిని, వారి ఆశ్రమాన్ని ఆధారంగా చేసుకున్న కొందరు ఆశ్రితులు చేరినప్పటి నుంచి ఒక ఆర్థిక, సామాజిక సమస్య ఎదురైంది. ఏదో ఒక విధంగా పరిష్కారము అయింది. ఆశ్రితులు తమ కొరకు, మహర్షి అవసరాలకు కావలసిన ఆహారాన్ని బెచ్చమెత్తుకునేవారు. కానీ వారి వైరాగ్యమే వారి యశస్సుకి కారణమైంది. అది ప్రచారంలోకి వచ్చిన కొద్దీ ఆహారము, ఇతర వస్తువులు వాళ్ళకి వచ్చి పడ్డాయి. అదృష్ట దేవత యొక్క విచిత్రమైన లీల ఇది. తనంటే నిర్లక్ష్యమున్న వారి వెంటబడుతుంది. ఇలా ప్రవాహం వలె వచ్చే ద్రవ్యాన్ని ఎలా వినియోగించాలా అన్న ప్రశ్న వచ్చింది. తన గురించి మహర్షికి ఏ సమస్య లేదు. వారు గురుమూర్తంలో ఉండగా ఎందరో భక్తులు వారికి ఆహార పదార్థాలను సమర్పించటానికి వచ్చేవారు. కానీ వారు మాత్రం మౌనంగా ధ్యానమగ్నులై కూర్చునేవారు. పళనిస్వామి వచ్చిన వారందరితోనూ స్వామి మరునాటి మధ్యాహ్నం వరకు ఏమీ తినరని, కనులు కూడా తెరవరు అని చెప్తుండేవారు. దానితో వచ్చిన వారు తాము తెచ్చిన పదార్థాలను అక్కడ ఉన్న నలుగురికి పంచి వెళ్ళిపోతుండేవారు. మహర్షి కొండ మీదకి తరలిన తరువాత అయినా ఆయన చుట్టూ కొందరు చేరారు. వారికి కానుకలు ఎక్కువైనాయి. వచ్చిన దానిని అందరూ సమానంగా పంచుకోవాలన్న నియమానికి ఆయన బద్ధులైనారు. ఇతరులతో పంచుకోలేని దానిని దేనిని వారు స్వీకరించేవారు కాదు. ఎవరైనా తినుబండారాలు తెస్తే పళ్ళెంలో నుండి చిన్న భాగాన్ని తీసుకొని మిగిలిన దానిని అందరికీ పంచిపెట్టేవారు. అపురూపమైనవి, ఖరీదైనవి పళ్ళు, ఇతర పదార్థాలు ఎవరైనా తెచ్చినా కూడా ఇదే పద్ధతిలో అవలంబించేవారు. భక్తులు ఎంతో ఖరీదైన తినుబండారాలను ఎంతో ఆపేక్షతో సమర్పించేవారు. కొద్ది నిమిషాలలో అవి అందరి నోటిలోకి వెళ్ళిపోతుండేవి. ఇంకెప్పుడైనా వాడుకోవచ్చునని గాని, మహర్షి కోసం ప్రత్యేకంగా దాచిపెట్టాలని గాని దేనిని భద్రపరిచేవారు కారు. సమస్యకి వారు ఇచ్చిన పరిష్కారం వల్ల వారి సమతాభావము, ధనం పట్ల నిరాసక్తత అందరికీ తెలిసి వారి ఖ్యాతి ఇంకా ఎక్కువగా విస్తరించింది. దానితో వారికి కానుకల వర్షము ఎక్కువైంది. ఇది బాగానే ఉంది, కానీ ఆశ్రమం మాత్రం నిరుపేదగానే ఉండిపోయింది. తిరువణ్ణామలై చేరగానే తన వద్దనున్న 3.5 రూపాయలను వారు విసిరిపారివేశారు. అప్పటి నుండి వారు తమ చేతితో డబ్బుని తాకలేదు. అంతమంది ఆశ్రితుల నడుమ కూడా సంపదకి, లేమికి సంబంధించిన సమస్యలని మహర్షి విజయవంతంగా పరిష్కరించారే అనుకోవచ్చు. కానీ సృష్టిలో ఏది పరిపూర్ణం కాదు కదా. లేమి వల్ల ఆశ్రమంలో ఏ సమస్యలు ఉత్పన్నం కాలేదు అనలేము. దీనికి ఈ ఉదంతాన్ని పేర్కొనవచ్చు. ఉద్దండి నాయనార్ సమర్పించిన 100 రూపాయలను మహర్షి నిరాకరించారు. మహర్షికి ఆమోదయోగ్యమైన ఏ సత్కార్యానికైనా ఆ సొమ్ముని ఖర్చు చేయమంటూ ఆ డబ్బుని శేషయ్యర్ వద్ద వదిలిపెట్టాడు నాయనార్.
ఈ విధంగానే డబ్బు దానంతట అదే మహర్షిని, ఆశ్రమాన్ని వరించి వచ్చేది. తనతో పాటు కొన్ని సమస్యలని తెచ్చిపెట్టేది. వీటిని మహర్షి ఛేదించారు. చూతగుహ వద్ద వారుండగా ఎంతో డబ్బు వచ్చింది. దానితో ఆశ్రితులు ఆశ్రమ భవంతిని ఎంతో వృద్ధి చేశారు. ఇదంతా ముగిసిన కొద్ది రోజులలోనే మహర్షి దానిని వదిలిపెట్టారు. స్కందాశ్రమానికి వెళ్ళిపోయారు. అక్కడ కూడా మళ్లీ డబ్బును పోగు చేసి ఆశ్రితులు పెద్ద భవనాన్ని, ఒక తోటని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆ ఆస్తిపై హక్కులకు సంబంధించిన స్పర్ధ ఆశ్రితుల మధ్య రేగి ఒక అపస్వరాన్ని లేపింది. ఆశ్రమంలోని శాంతికి భంగం వాటిల్లింది. మహర్షి ఆ ఆశ్రమాన్ని విడిచి తల్లిగారి సమాధి కల పాలితీర్థం సమీపాన ఒక గుడిసెని చేరారు. ఇక్కడ కూడా విరివిగా ధనం వచ్చి పడింది. చక్కని గదులు, ఉద్యానవనాలు ఏర్పడ్డాయి. మహర్షికి వీటిపై ఆసక్తి ఏ మాత్రమూ లేదు. అయినా అవి వచ్చి పడేవి. ఆ ఆస్తికి ఆయనకి సంబంధం ఉన్నదని లోకం అనుకునేది. భక్తులు తమంతట తామే డబ్బుని, ఆహార పదార్థాలని కానుకగా ఇచ్చేవారు. ఎందరికో భోజనం దొరికేది. మామూలు రోజుల్లో కూడా 50 విస్తళ్లు వేసేవారు. వంటకి కావలసిన సామాగ్రి అంతా ఉండడం వల్ల హఠాత్తుగా ఒక 6 కానీ 12 మంది కానీ అతిథులు వచ్చినా భోజనం ఏర్పాటు చేయడం కష్టమయ్యేది కాదు. ఆ మాటకొస్తే ఈ అవసరాలన్నీ తీరిన తర్వాత డబ్బు ఏమీ నిలవ ఉండేది కాదు. కానీ బిచ్చగాళ్లకు మరికొందరికి ఆశ్రమం సుసంపన్నమైన సంస్థేనన్న అభిప్రాయం ఏర్పడింది. చాలామంది అక్కడికి బెచ్చమెత్తుకోవడానికి వెళ్ళేవారు. వచ్చిన వారందరికీ మహర్షితో పాటు భోజనం చేసే అవకాశం దొరికేది. కనీసం మహర్షి భోజనానికి కూర్చునే ముందు జరిగే అన్నదానమైనా లభించేది. అక్కడ వెల్లువై పారుతున్న దాతృత్వాన్ని అందరూ వాడుకోవచ్చుననే భావించేవారు. మరికొందరు తెగించి ఏదో ఒక రకమైన ఒత్తిడిని చేసి మహర్షి వద్ద కానీ వారి ఆశ్రమం వద్ద కానీ నుండి కానీ పైకం తీసుకోవటానికి ప్రయత్నించేవారు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక లావుపాటి మధ్య వయస్కుడు ఆ ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమంలోకి ఎవరు ఏ వేళప్పుడు వచ్చినా మహర్షి దర్శనం లభించేది. ఆ వ్యక్తి మహర్షి సన్నిధానానికి వెళ్ళి ప్రణమిల్లి వారి ఎదుటనే కూర్చున్నాడు. ఒక్క క్షణమైనా ఆగకుండా వారిపై ఇంగ్లీష్లో ప్రశ్నల వర్షం కురిపించాడు. మీకు భగవంతుని దర్శనమైందని అనుకుంటాను అన్నాడు. సాధువులను అటువంటి ప్రశ్న వేసే సమయం కానీ, సందర్భం కానీ, మర్యాద కానీ కాదు అది. మహర్షి మౌనంగా ఉన్నారు. కాసేపు అయిన తర్వాత తన మొదటి ప్రయత్నం విఫలమైనందున సిగ్గన్నా లేకుండా మహర్షి కూర్చున్న పులి చర్మం వైపు చూస్తూ, తన రెండవ ప్రశ్నని అడిగాడు. పులిని చంపటం పాపమా స్వామి అని. దీనికి సమాధానం లేదు. ఆ ఆగంతకుడు తనని ఏదో వివాదంలోకి దింపే ప్రయత్నం చేస్తున్నాడని గ్రహించిన మహర్షి మౌనంగానే ఉన్నారు. జంతువుని చంపటం పాపం కాదు అని, లేక జంతు హింసకు మద్దతునివ్వటం పాపం కాదు అని గాని వారితో చెప్పించాలని అతని అభిలాష. అక్కడున్న వారెవరో అతనితో కేవలం సిద్ధాంతీకరించటం తగదని, పరిస్థితులపై సమాధానం ఆధారపడుతుందని చెప్పబోయారు. కానీ ఈ సంజాయిషి పూర్తి కాకముందే ఆ వ్యక్తి కటువుగా, నేను మిమ్మల్ని అడగలేదు, మీరూరుకోండి, నాకు స్వామి సమాధానమే కావాలి అన్నాడు. ఆ పిదప 15 నిమిషాల పాటు ఆ గదిలో నిశ్శబ్దం. ఆ తరువాత అతను లేచి వెళ్ళిపోయాడు. అతని జీవితం ఎలా గడుస్తుందని ఎవరో అడిగారు. తాను సంపన్నమైన మఠాల వద్ద నుండి అప్పుడప్పుడు డబ్బు గుంజుకొని బ్రతుకుతుంటానని నిర్మొహమాటంగా చెప్పాడు. ఈ స్వామి బాగా డబ్బున్నవారా అని కూడా అడిగాడు. ఆ పెద్ద హాలు చుట్టూ ఉన్న తోటను చూసి ఆశ్రమం నుంచి కొంత డబ్బుని పిండుకోవచ్చనుకున్నాడు. స్వామి వద్ద నిజంగా డబ్బు లేదని తెలుసుకొని తన ప్రయత్నం విఫలమైనందున అసంతృప్తితో ఆశ్రమం నుండి వెళ్ళిపోయాడు. అక్కడ అతనికి 1-2 పూటల భోజనమే లభించింది. ఈ వ్యక్తి ఆశ్రమం వద్ద నుండి సౌమ్యంగానే డబ్బు తీసుకుందామనుకున్నాడు. కానీ దౌర్జన్యానికి ఒడిగట్టేవారు లేకపోలేదు. 1924 వేసవిలో 2 సార్లు ఆశ్రమంలో దొంగలు పడి అందిన దానిని తీసుకుపోయారు. మొదటిసారి వాళ్ళు మహర్షి తల్లిగారి సమాధి గది గోడకు కన్నం పెట్టి చొరబడి ఎవ్వరికీ తెలియకుండా కొన్ని వస్తువులను తీసుకుపోయారు. ఒక వారం తర్వాత ముగ్గురు దొంగలు ఇంకా సాహసం చేశారు. ఈ ఉదంతం గురించి కొంచెం వివరంగా చెప్పుకుందాం. సంపద ఉన్నా లేకపోయినా ఎవరైనా సంపన్నులున్న భారం ఏర్పడితే ఎటువంటి చెడ్డ పరిణామాలు ఉంటాయో ఈ ఉదంతం వల్ల తెలుస్తుంది. అంతేకాదు, మహర్షికి ధనం పట్లనే కాక తన దేహం పట్ల కూడా ఎంత ఉదాసీనంగా ఉండేవారో, ఎంతటి గడ్డు పరిస్థితిలోనైనా ఎంత ప్రశాంతంగా, నియమబద్ధులుగా, పరోపకార పరాయణత్వంతో ఉండేవారో ఈ సంఘటన వల్ల తెలుస్తుంది. అది 1924 జూన్ 26 అర్ధరాత్రి, కటిక చీకటి. తల్లిగారి సమాధి ఎదుట తాటాకుల చూరుగల పెద్ద హాలులో అరుగుపై మహర్షి విశ్రమిస్తున్నారు. నలుగురు భక్తులు ఆ హాల్లోనే కిటికీల వద్ద అక్కడక్కడ పరున్నారు. లోపల ఆరుగురు పడుకున్నారు అని దొంగలు అనుకునే మాటలు కుంజుస్వామికి మస్తాన్కి వినబడ్డాయి. వెంటనే మస్తాన్ ఎవరక్కడా అంటూ కేకవేశాడు. సమాధానంగా కిటికీ గల గాజు రెక్కలని పగలగొట్టారు దొంగలు.
లోపలి వారికి భయం కలిగించటమే వారి ఉద్దేశం. కుంజుస్వామి, మస్తాన్లు కిటికీల దగ్గర గల తమ పడకలను విడిచి ఇంకొంత క్షేమం కదా అని హాలులో మహర్షి పడుకున్న అరుగు వద్దకు వచ్చారు. దొంగలు మహర్షికి సమీపంలో ఉన్న కిటికీని పగలగొట్టారు. మహర్షి మాత్రం మౌనంగా కూర్చున్నారు. కుంజుస్వామి ఉత్తరపు వైపున గల తలుపుని తెరిచి ప్రక్క గుడిసెలో పడుకున్న రామకృష్ణ అనే మరొక భక్తుని సహాయానికై తీసుకొని వచ్చాడు. తెరిచిన తలుపు ద్వారా ఆశ్రమంలోని కుక్కలు జాన్, కురప్పన్ బయటికి పరిగెత్తాయి. కానీ ఆ దొంగలు వాటిని నిర్దాక్షిణ్యంగా బాదేశారు. కురప్పన్ గోల పెడుతూ మళ్లీ హాల్లోకి వచ్చింది. జాన్ పారిపోయింది. కుంజుస్వామి తిరిగి హాల్లోకి వచ్చాడు. మహర్షి, కుంజుస్వామి ఆశ్రమంలో ఎత్తుకుపోవటానికి ఏమీ లేవని, కావాలంటే లోపలికే వచ్చి తమకు కావలసిందేదో తీసుకోవచ్చని దొంగలని హెచ్చరించారు. ఈ మాటలు పట్టించుకోకుండా దొంగలు గోడకి కన్నం త్రవ్వటం ప్రారంభించారు. కుంజుస్వామి వాళ్ళని తీవ్రంగా హెచ్చరించాడు. బయటకొచ్చి చితకబాదుతానన్నాడు. దక్షిణపు వైపున గల తలుపు తెరిచి బయటకు వెళ్ళబోయాడు. కానీ మహర్షి అతనిని వారించారు. వాళ్లను వారి ధర్మం నెరవేర్చని, మనం మన ధర్మానికి కట్టుబడి ఉందాం. వారిని ఇష్టం వచ్చినట్లు చేసుకొని మనం భరించాలి, ఓపిక పట్టాలి. వాళ్ళకి ఏమీ అంతరాయం మనం కలిగించవద్దు అన్నారు. మహర్షి ఆయన ఆదేశానుసారం కుంజుస్వామి చూపిన ఓర్పుని లెక్క చేయక దొంగలు రభసను కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళు చిన్న చిన్న కాగడాలను కిటికీల పైకి విసిరారు. తమ వద్ద మందుగుండు ఉన్నదన్న భావం కలిగించడానికి. లోపలికి వచ్చి ఏం కావాలో తీసుకుపోమ్మని మళ్లీ కుంజుస్వామి చెప్పాడు. దీనిని వినిపించుకోకుండా దొంగలు అతనిపై పగ తీర్చుకుంటామని శపథాలు చేశారు. మహర్షి క్షేమంగా ఉండటానికి, బయట వారి సహాయం తీసుకురావటానికి కుంజుస్వామి ఆ తావు నుండి వెళ్ళిపోయాడు. అనవసరంగా అల్లరి పెట్టకుండా కావలసిందేదో తీసుకుపోమ్మని దొంగలకి రామకృష్ణ కూడా చెప్పాడు. వాళ్ళు మాత్రం గుడిసెను కాల్చివేస్తామని బెదిరించారు. అప్పుడు మహర్షి వాళ్ళు ఆ పని చెయ్యరాదని, కావాలంటే శిష్యులతో పాటు తాను కూడా హాలుని విడిచిపోతామని అన్నారు. దొంగలకు కావలసిందే అది. మహర్షి కురుప్పన్ని జాగ్రత్తగా కాపాడమన్నారు. రామకృష్ణ దానిని వేరే గుడిసెకు తీసుకొని పోయాడు. అతను తిరిగి వచ్చేలోగా మహర్షితో పాటు తంగవేలు పిళ్ళై, మస్తాన్, మునుస్వామి అయ్యర్ ఉత్తరం వైపున ఉన్న తలుపు ద్వారా బయటకు వెళ్ళారు.
వాళ్ళని కదలనీయకుండా చేయటానికి ఒక్కొక్కరిని దొంగలు కర్రలతో బాదారు. మహర్షికి ఎడమ తొడపై దెబ్బ తగిలింది. వెంటనే వారు, ఇది మీకు చాలకపోతే రెండవ కాలు మీద కూడా దెబ్బ కొట్టవచ్చు అన్నారు. ఆ దుండగునకు మనసొప్పకనో లేదా రామకృష్ణ వచ్చి అడ్డుపడటం వల్లనో మహర్షికి ఇంకా దెబ్బలు తగల్లేదు. రామకృష్ణ మహర్షిని ఉత్తరం వైపు తీసుకుని పోయాడు. దెబ్బలు తిన్న వారంతా ఉత్తర దిశన ఉన్న గుడిసెను చేరుకున్నారు. ఇక్కడి నుంచి కదలాలంటే మీ తలలు పగిలిపోతాయి అంటూ దొంగలు బెదిరించారు. అప్పుడు మహర్షి, ఆ హాలంతా మీ ఆధీనంలో ఉంది, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అన్నారు. కాసేపు తర్వాత ఒక దొంగ తిరిగి వచ్చి లాంతరు కావాలన్నాడు. మహర్షి ఆదేశానుసారం రామకృష్ణ వానికి లాంతరుని ఇచ్చాడు. మళ్ళీ ఇంకో దొంగ వచ్చి బీరువా తాళం చెవులను అడిగాడు. కానీ అవి కుంజుస్వామి బయటకు తీసుకొని పోయాడని జవాబు చెప్పారు. దొంగలు బీరువాను పగలగొట్టారు. అందులోని కొన్ని మామిడి పళ్లను, విగ్రహాలంకరణకు ఉపయోగించే వెండి పట్టీలను, ఒక రేజర్ను వాళ్ళు ఎత్తుకుపోయారు. వాళ్ళు ఎత్తుకుపోయిన సొత్తు విలువ 10 రూపాయలు మాత్రమే. ఇవి కాక తంగవేలు పిళ్ళేకి చెందిన 6 రూపాయల నగదును కూడా తీసుకొని పోయారు. ఇంతే దొరికిందని ఆశాభంగం చెందిన ఒక దొంగ స్వామి వద్దకు తిరిగి వచ్చి కర్రనెత్తి, నీ డబ్బంతా ఎక్కడ దాచావు అని గద్దించాడు. తాము నిరుపేద సాధువులమని, బెచ్చమెత్తుకుంటూ ఉంటామని, తమ వద్ద డబ్బు ఉండదని మహర్షి చెప్పారు. దొంగ పదే పదే అదే ప్రశ్నను వేశాడు. అదే సమాధానాన్ని పొందాడు. తిరిగి హాల్లోకి వెళ్ళిపోయాడు. దొంగలు వెళ్ళిపోయిన తరువాత రామకృష్ణని ఇతరులని బాధ తగ్గించటానికి ఏదైనా మందు రాసుకోమని మహర్షి చెప్పారు. స్వామి మాట ఏమిటి అని అడిగాడు రామకృష్ణ. స్వామి నవ్వుతూ తనకి చాలినంత పూజ జరిగింది అన్నారు. రామకృష్ణ స్వామి ఎడమ తొడపై వాపును చూశాడు. ప్రక్కనే ఉన్న ఒక ఇనుప పనిముట్టు తీసుకొని దొంగలేం చేస్తున్నారో చూడడానికి అనుమతిని అడిగాడు. అతని ఆవేశాన్ని మహర్షి గమనించి హింస అనుచితమని వారించారు. మనం సాధువులం, మన ధర్మాన్ని విడనాడరాదు అన్నారు. నువ్వు వెళ్ళి కొడితే వారిలో ఎవరైనా చనిపోవచ్చు. అప్పుడు లోకం మనల్నే నిందిస్తుంది గాని దొంగల్ని కాదు. వాళ్ళు తప్పుదారిన పడిన వాళ్ళు. అజ్ఞానం వాళ్ళ కళ్ళని కప్పివేసింది. కానీ ధర్మమేమిటో ఎరిగి మనం దానికి బద్ధులవుదాం. ఒక్కోసారి నాలుకను పళ్ళు కరుస్తాయి. అటువంటప్పుడు పళ్లను ఓడగొట్టుకుంటామా అంటూ మహర్షి రామకృష్ణను శాంతపరిచారు.
2 గంటలకి దొంగలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత కుంజుస్వామి ఒక గ్రామాధికారిని, ఇద్దరు పోలీసులను తీసుకొని తిరిగి వచ్చాడు. ఎప్పటి వలనే శాంతంగా, నిశ్చలంగా శిష్యులతో ఏదో ఆధ్యాత్మిక విషయాలను ముచ్చటిస్తూ మహర్షి ఆ ఉత్తరపు వైపున ఉన్న గుడిసెలో ఉన్నారు. జరిగిందేమిటో చెప్పమని మహర్షిని పోలీసులు అడిగారు. కొందరు అవివేకులు ఆశ్రమంలో చొరబడ్డారని, వారికి కావలసిందేదీ దొరక్కపోవటంతో ఆశాభంగం చెంది వెళ్ళిపోయారని జవాబిచ్చారు. పోలీసులు ఆ వివరాలను వ్రాసుకొని ఆ గ్రామాధికారితో సహా వెళ్ళిపోయారు. ఆశ్రమ పూజారి మునుస్వామి అయ్యర్ వారి వెంట పరిగెత్తుకొని వెళ్ళి దొంగలు మహర్షిని ఇతరులని దెబ్బలు కొట్టారని చెప్పాడు. మర్నాడు circle inspector, sub inspector, head constable విచారణకై వచ్చారు. ఆ తర్వాత డిప్యూటీ సూపరింటెండెంట్ కూడా వచ్చారు. ఎవ్వరితోనూ తనకి తగిలిన దెబ్బ గురించి మహర్షి చెప్పలేదు. దొంగల గురించి కోపంతో గాని బాధతో గాని మహర్షి ఎప్పుడూ మాట్లాడలేదు. ఈ ఉదంతం విషయమై ఎక్కువగా మాట్లాడేవారు కారు. కొన్నాళ్ల తర్వాత ఆశ్రమానికి సంబంధించిన వస్తువులు కొన్ని దొరికాయి. దొంగలకు శిక్ష పడింది. స్వామి చిన్నతనంలో పాతాళలింగం వద్ద గురుమూర్తంలో ఉండగా ప్రదర్శించిన ఆత్మనిగ్రహం, వినయం, సమత్వం, వైరాగ్యం, క్షమాగుణం, పరోపకార బుద్ధి 25 సంవత్సరాల తర్వాత, అంటే అంతటి ప్రజాభిమానము, ఆదరణ, శిష్యగణము సమకూడిన తరువాత కూడా ఇంకా పరిపక్వముందాయని ఈ సంఘటన నిరూపించింది.